ఇక్కడికి విచ్చేశారు జనసేన నుంచి. దయచేసి మండల అధ్యక్షులు వారు జనసేన ఇక్కడికి విచ్చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నానండి. ఇక్కడ రండి, ఇలా వచ్చేసింది.
పిల్లలార వింటారా, బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, భవిష్యత్తు గ్యారంటీ. ఎందరుంటే అదే. అరెరెరెరె, తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి, తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి, ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే, ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే, బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి విజయబాబు గారిని మాట్లాడారు.
ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
200 యూనిట్లు ఫ్రీ అని చెప్పాడు ఆ రోజుని. ఈవేళ ఈ 5 సంవత్సరాలు 8 సార్లు కరెంటు బిల్లు పెంచాడు. మీ ఇంట్లో చెత్త తుడుస్తారు కదమ్మా, చెత్త తుడుస్తారు కదా, చెత్త మీద పన్ను చెత్త నా కొడుకుడు. మీరు ఇంట్లో మీరు తుడుస్తారు ఆడలు వదిలేసి, ఆ చెత్త రోడ్డు మీద వేస్తాం మనం కూర చేసుకోవాలి. ఆ చెత్తకి పన్ను వేసాడు వాడు.
ఇదే మా పత్తే. మీరు ఇంకోటి అనుకున్నారు, ఇక్కడ వాస్తవం ఎవరైనా అడగండి, ఏ ఆఫీసుని అడగండి.
మాట్లాడకండమ్మా.
నేను 30 లక్షల ఇల్లు కట్టే చెప్తాడు ఎక్కడ ప్రతి స్టేజ్ మీద. నేను మీసం మేలే చెప్తాను, రా రేపు అనకాపల్లి వస్తాడు, రేపు నన్ను పిలు వస్తా, ఇద్దరు ఒకే స్టేజ్ మాట్లాడదాం. 30 లక్షల ఇల్లు ఎక్కడ కట్టాలో చెప్తే ఉరేసుకుంటాను, ఉరేసుకుంటాను నేను. ఆడు కట్టిన 7 లక్షల ఇల్లు 30 లక్షలు ఇచ్చాడు, 30 లక్షలు ఇచ్చాడు. నత్తినా కొడుకు, నత్తినా కొడుకు మాట్లాడకూడదు అక్కడికి. నేను సార్ ఇంగ్లీష్ మాట్లాడుతూ అంటే ఆఫీసర్ పడు ఉండిపోయారు. ఏం మాట్లాడతాడు, ఏంటి మాట్లాడతాడు, ఏంటి మాట్లాడండి. ఆడికి ఇంగ్లీష్ నోరు తిరగదు, నత్తినా కొడుకు. ప్రెస్ మీరు ఏమనుకోకండి, ఇప్పుడే కాబడితే సార్ రాజమహేంద్రవరం అనమనండి, రాజమండ్రిని రాజమహేంద్రవరం అంటారు పూర్వం. ఆ మాట మనం నేను రాజకీయ మానేసి బేసిక్ సబ్జెక్ట్ తీసుకుంటాను. ఇటువంటి ముఖ్యమంత్రి మనకి చాండాలం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇసుక అమ్మేసుకోవడం, ఇసుక అమ్మేసుకోవడమే, మట్టి అమ్మేసుకోవడమే. కనపడ ఒక్కొక్క వాలంటీర్కి 5,000 జీతం వస్తుంది. నేనేమో చెప్తున్నాను, మీ చదువు ఎంత? చంద్రబాబు నాయుడు ఉద్యోగాలు ఇచ్చాడు, ఒక్కొక్కరికి ఎంత ఇచ్చాడు సార్ జీతం? 1,00,000 రూపాయలు. ఇక్కడ మీ ఊళ్ళో ఇంజనీర్లు ఎవరో ఉంటే అడగండి, చదువుకున్న కుర్రలు ఉంటే అడగండి. బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, అమెరికా ఇటువంటి దేశాల్లో 1,00,000 2 లక్షల ఉద్యోగం చేస్తారు చంద్రబాబు నాయుడు దయవల్ల. నువ్వు వచ్చి 5,000 ఉద్యోగం వచ్చి నానా సాకి చేస్తాడు మీ చేత. బెదిరిస్తాడా? హైదరాబాద్ మీటింగ్కి వెళ్ళారా, లోన్ కట్ కట్ చేయడం నాకు కొడక చూస్తాను, దమ్ముడు కట్ చేయి. రేపు పవర్ 50 రోజులు పవరే కట్ చేస్తాం మేము, నువ్వు నాకు లోన్ కట్ చేసింది. ఇలా వాలంటీర్లు కూడా మీ ప్రెస్ ద్వారా చెప్తానండి, మీరు భయం పడవద్దండి. మన వాలంటీర్లు మీటింగ్ పెట్టి ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు వస్తే మీ ఉద్యోగం తీసేస్తానని చెప్తాడు మన మీటింగ్లో. నేను ఇలా చెప్తాను, చంద్రబాబు నాయుడు నేను కూడా ఉన్న వ్యక్తినే, వాడు నేను సీనియర్నే. ఈవేళ లచ్చలపాలెం మొట్టమొదటి మీటింగ్ ద్వారా ఈవేళ ఇక్కడ ముహూర్తంలో మీటింగ్ చెప్తున్నా. ఈవేళ మా ప్రభు వస్తే వాలంటీర్లు ఉద్యోగాలు ఎవరి ఇయ్యం, కానీ మీకు ప్రమోషన్ ఇస్తాం. ఏటా మీకు చదివేది కాదు, ఒక్కొక్కటి 20,000 5,000 రూపాయలు జీతం పోస్టులు ఉన్నాయి. ఆ పోస్ట్ ప్రమోషన్ ఇస్తాం. ఇచ్చేదంతా బోడి 5 నేను చేస్తే మీకు 20 వస్తుంది. జగన్ ఎంతమంది కూర్చొని ఇచ్చారు మొన్న నేను ఎంతమంది ఉద్యోగాలు ఇచ్చారంటే ఇచ్చావు కదా అన్నాడు. ఇచ్చావు మన దుకాణం, చేపల దుకాణం, రాని షాపులు ఉద్యోగాలా? చంద్రబాబు నాయుడు ఇంజనీరింగ్ ఉద్యోగాలు 2 లక్షలు, 3, 6 లక్షల ఉద్యోగాలు. దానికి దీనికి పాడైపోయిందమ్మా అది. అందుకు చెప్పడం కానీ బాగా ఆలోచించి మన భవిష్యత్తు, మన ఊరు భవిష్యత్తు ఆలోచిస్తాం. మీరు ఇక్కడ ఉన్న ఎక్కువైనా లేకపోతే ఇంకో ఊరు వెళ్ళిపోయినా లక్ష రూపాయలు ఉంటుందా మీకు? మీ అమ్మాయి ఒక ఊరు వెళ్ళిపోయి అక్కడ మా ఊరు ఏదంటే లక్ష రూపాయలు చెప్తాం. అలాగే మన రాష్ట్రం, మన బతుకున్నా లేకపోయినా మన రాష్ట్రం బాగుండాలా, మన కుటుంబాలు బాగుండాలా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలా ఆలోచించాలి. అంతేగాని ఏదో మాయ మాటలు ఆ రోజులో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఇలా పామేశాడు, నెత్తి మీద నుంచి ఇలా బాగుంటూ వచ్చేసాడు, ఒక ఛాన్స్ ఇచ్చేసారు. ఇప్పుడు ఆ ఒక ఛాన్స్ వల్ల 5 సంవత్సరాలు ఎంత నష్టపోయిందో ఒకసారి ఆలోచించుకుని చెప్పి మీ అందరిని కోరుకున్నాను. మళ్ళీ రాష్ట్రం బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, పూర్వ వైభవం రావాలన్నా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి మీరు అందరూ మనస్ఫూర్తిగా ఆలోచించవలసిన అవసరం ఉంది. పోటీ చేసినప్పుడు ఎక్కడి నుంచి బయలుదేరుదాం ముహూర్తం అనుకున్నాం. అప్పుడు నేను చెప్పాను కూడా, లచ్చాబాయి గారి సొంతూరు లచ్చన్నపాలెం, అంచేత మొట్టమొదటి ఎలక్షన్కి ఈ ఊరు నుంచే ముహూర్తం చేద్దామని చెప్పి ఆ రోజు వచ్చి ఇక్కడి నుంచే ముహూర్తం చేశాను. అంటే 42 సంవత్సరాల క్రితం. అలాగే ప్రతి 5 సంవత్సరాలకి ఎలక్షన్లో పోటీ చేస్తూ ఉన్నాం. నేను తప్పకుండా ప్రతి ఎలక్షన్కి వచ్చి ఇక్కడే కొబ్బరికాయ కొట్టి మీ అందరూ ఆశీర్వాదం తీసుకొని వెళ్తున్నాం. ఆ విషయం మీకు తెలుసు. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ ఎలక్షన్లో కూడా పూర్వం మాదిరిగానే ఇక్కడికి వచ్చి మీ అందరి ఆశీర్వాదం తీసుకొని స్వామివారి దర్శనం తీసుకుని వెళ్ళాలని ఉద్దేశంతో ఇక్కడ ముహూర్తం పెట్టాను ఈవేళ. మరి ఈవేళ చూశాను, చాలా సంతోషం. బాబ్జీ డిస్టర్బ్ చేస్తే నాకు మూడ్ రాదు. ఈవేళ చూశారు, ముహూర్తం షాట్ అంటారు దీన్ని. సినిమా తీస్తే ముహూర్తం షాట్ కొడతాం. అలాగే మీ లచ్చన్నపాలెం ఇవాళ ముహూర్తం అదిరిపోయింది. మామూలుగా పూజ చేసి కొబ్బరికాయ కొట్టి పోదాం అని వస్తే ఇది ఒక పబ్లిక్ మీటింగ్ లాగా అయిపోయింది. ఈవేళ ఓపెనింగ్ మీటింగ్ అదరగొట్టేశారు మీరు లచ్చన్నపాలెంలో. దానికి మా లచ్చన్నపాలెం నాయకుల్ని, ప్రెసిడెంట్ గారిని, పెద్దల్ని, ఆడవాళ్ళందరినీ, ఆడవాళ్ళు అడుగు అడుగుకి బొట్లు పెట్టేశారు. ముందే నేను నలుపు, ఇంకా నలుపు అయిపోయింది.
ఆరతలు ఇచ్చి బ్రహ్మాండంగా ఆశీర్వదించారు. అలాగే ఈ మండల నాయకుల్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అందరూ వచ్చారు ఆశీర్వదించడానికి, స్టార్ట్ చేస్తున్న వేళ ఇచ్చి. ఇప్పుడే కాదు, ప్రతి ఎలక్షన్ కూడా మాకవరపాలెం మండలం నాకు మెజారిటీ వస్తూనే ఉంది. రైతులు అందరూ రైతులుగా మీ ఊళ్ళో పాలు అమ్మేవాళ్ళు, రైతులు, వ్యవసాయం చేసుకున్న వాళ్ళు ఈ ఊరిలో లక్ష రూపాయలు మొదటి నుంచి కూడా. మీకు ఒక విషయం చెప్తే నమ్మండి, నమ్మకపోండి, వీళ్ళు అడగమని అడగండి. అయ్యన్నపాత్రుడు ఎలక్షన్ కోసం మాట్లాడుతాను అనుకోవద్దు మీరు. మీ భూమి చుట్టూ సర్వేరాలు ఉన్నాయమ్మా? ఉన్నాయా లేదా? పూర్వం లేవేంటి? అది గొడవలు ఉన్నాయి. లక్ష రూపాయలు సర్వే అవలే ఉండు, అది తెలుసా? అది కాదండి, మీరు చెప్పింది వినండి ప్రెసిడెంట్ గారు. నీ పూర్తిగా తెలియకపోతే నువ్వు ప్రజలకు నువ్వేం చెప్తావు? సర్వే రాళ్ళ మీద ఈ ఫోటో ఎందుకండి? దిక్కుమాలిన నా కొడుకు ఫోటో ఉండాలండి. ఆ సర్వే రాళ్ళు ఎవరే? ఆ భూమి ఎవరిదే? ఆ భూమి నీకు ఇచ్చింది ఎవరు? మీ తాత మీ నాన్న ఇచ్చారా? మరి మీ తాత ఫోటో మీ నాన్న ఫోటో పెట్టుకో, ఆడి ఫోటో ఎందుకు? దిక్కుమాలిన నాకు నీ అనుకుంటా నా కొడుకు తప్ప కాదు. అది అడిగాను నేను, నువ్వు గొడవరా నా సర్వే, నా భూమి, మా తాత నాకు ఇచ్చాడు, లేదా మా నాన్న నాకు ఇచ్చాడు, ఫోటో పెట్టుకుని మా నాన్న ఫోటో పెట్టుకున్నాడు. ఫోటో అంటే మా ఇష్టం, మా గవర్నమెంట్ అంటే ఈడిదా గవర్నమెంట్. ముఖ్యమంత్రి అయితే మా సర్వే వాళ్ళు మార్చేస్తావా ఏంటి గొడవ ఏంటండి? ఇంకో ప్రమాదం నేను చెప్తాను. ఇవాళ సర్వే చేశాడు. గొడవలు ఎక్కడ గొడవలు వచ్చేస్తున్నాయి. కొట్టు చేస్తున్నారు అన్నదమ్ములు. పాస్ పుస్తకాలండి, మీ భూమి పాస్ పుస్తకం మీరు ఉన్నాయా మన దగ్గర? పాస్ పుస్తకం ఫోటో ఎవరిది ఉంటుందమ్మా? గవర్నమెంట్ బొమ్మ ఉంటుంది, 3 సింహాలు ఉండాలి. అది గవర్నమెంట్ బొమ్మ, 3 సింహాల బొమ్మ ఉంటే అది గవర్నమెంట్ బొమ్మ. ఆ బొమ్మ తీసి ఈ బొమ్మ వేసిందండి. అసలు నా పాస్ పుస్తకం నీ ఫోటో పెట్టరు నా కొడకల్లారా? పెట్టుకుని మా తాత ఫోటో పెట్టుకోవాలా, మా నాన్న ఫోటో పెట్టుకోవాలి? నీ బొమ్మ అది. నాకు అది దిక్కుమాల నాకు కూడా ఉదయం లేచి పాస్పోర్ట్ దిక్కుమాల మాకు తీసుకుంటారు. ఒక విషయం చెప్పండి ప్రెసిడెంట్ గారు, మీరు ఇంకా లోతుకెళ్ళరండి. మీ నాయకుల్లో ఉన్నటువంటి పెద్ద ఇబ్బంది లోతుకి వెళ్ళరు. మన విశాఖపట్నంలో ఒక రైతు వాళ్ళ అమ్మాయి పెళ్లి సెటిల్ అయింది, డబ్బులు లేవు, బ్యాంక్కి వెళ్ళాడు పాస్బుక్ పట్టుకొని. సార్ మా అమ్మాయి పెళ్లి ఉందంటే ఒక 50 లక్షల రూపాయలు, 1,50,000 రూపాయలు కూడా నేను బ్యాంక్ మేనేజర్ అడిగితే బ్యాంక్ మేనేజర్ ఏమని చెప్తాడు సార్? పాస్బుక్ చూసి ఇది ఎవరిది ఫోటో అని అడిగాడు. జగన్ రెడ్డి గారిది అన్నాడు. ఆడు భూమి మీద నీకు అప్పు ఎందుకు అన్నాడు.
ఆస్పత్రి ఇదే అని ఆడుకోము. బ్యాంక్ మేనేజర్ ఎంత తెలివైన ఆడండి, నిజమే మగడండి మా బ్యాంక్ మేనేజర్. జగన్ బాబు అంటే నేను ఎందుకు ఇస్తారు అప్పు, అది కడతారా అని అడిగితే, సార్ గవర్నమెంట్ అడిగిచ్చేసారు, ఆడవాడు అడిగించడానికి మూడు సింహాలు ఉండాలా, నేనేమో దేని మరి బాబా అడిగి లబో దిబో నేను విశాఖపట్నంలో మా ఇంటికి వచ్చాడు. వచ్చి సార్ అలాగే ఏంటంటే నేను వస్తాను చెప్పి బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇవ్వండి సార్ పేదవాళ్ళు ఇవ్వండి అంటే, ఆడుకోమ్మ నేను ఎందుకు ఇస్తాను సార్, ఏడుపోతుంది అంటే ఇవ్వరన్నారు. పోనీ నేను సంతకం పెడితే ఇస్తారన్నారు. మీరు హామీ ఉంటారా అన్నాడు. ఆడు కట్టకపోతే కడతారన్నాడు. అమ్మాయి పెళ్ళి అండి, కట్టకపోతే కడతారని సంతకం పెడితే అప్పుడు 1,50,000 ఇచ్చారు. ఏంటి బొమ్మ ఎందుకంటే బొమ్మ ఎందుకండి? ఇంకో ప్రమాదం ఉంది బాబు. అప్పటికి 2 లక్షలు ఉందనుకో, ఉండదు ఇందరు ఉండదు నాకు తెలియదు. 2 లక్షలు ఉందనుకో ఆ బొడ్డుపల్లిలో చిన్న 5 ఎకరాలు 5 సెంట్లు భూమి ఉంది కొందాం అనుకుంటాడు. డబ్బు పాడు చేస్తానని వెళ్ళి కొంటాడు భూమిని. ఎక్కడ రిజిస్ట్రేషన్ చేస్తారు మీరు? సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేస్తారు కదా. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఆ కాగితాలు మనకి ఇస్తారు కదండి, నా ఒరిజినల్ మనకి ఇవ్వడా? అన్ని ముఖ్యమంత్రి చేతి దగ్గర పెట్టుకుంటాడు. మన కాగితాలు ఆడు పెట్టుకోడు, దిక్కుమాలి నా కొడుకులు. రేపు మనకు అప్పు కావాలి భూమి మీద, ఆ కాగితాలు తీసుకొని బ్యాంక్కి వెళ్తే బ్యాంక్ పెడతారండి, ఒరిజినల్ తెమ్మంటాడు. ఒరిజినల్ ఆవిడ దగ్గర ఉన్నాయండి, ఆడి దగ్గర ఉన్నాయి. ఇదే పద్ధతి ఇది. ప్రభుత్వం ఎప్పుడైనా ఇన్ని సంవత్సరాలు ఇంతమంది ముఖ్యమంత్రులు చూశారు, ఎవరైనా చేసేయండి? రేపు ఈ ఒరిజినల్ అన్ని కలెక్ట్ చేసి ఎక్కడ అమ్మేస్తే మన భూములు అనేది ఎక్కడికి వెళ్తారు? మీరు అడగచ్చు అమ్ముతాడా అని. నేను పేపర్ చూసారా? విజయవాడ సచివాలయం తాకట్టు పెట్టేసాడు మీ భూములు లెక్క చూసారు పేపర్లో. మరి అదే మీరు మాట్లాడతారు అలాగే. ఏమో గవర్నమెంట్ సచివాలయాన్ని 350 కోట్లు తాకట్టు పెడితే నీ భూమి ఒక లెక్క, అప్పుడు ఎక్కడికి వెళ్తారు? ఎవరికి వెళ్తారు? అమ్మా బ్రాందీ షాపులు అప్పు తెస్తారు మళ్ళీ. మీరు ఎప్పుడు ఎలక్షన్లో మీకు ఏమన్నాడు, మా చెల్లెమ్మలారా అక్కమ్మలారా గెలిచిన నెల రోజులైన బ్రాందీ షాపులు మొత్తం తీసేస్తారమ్మా. 4-5 సంవత్సరాలు అయిపోతుంది కదా, తీసేయడమ్మా, తీయలేదు పోలే, తీయలేదు అంటే కర్మ. బ్రాందీ షాపులు అప్పు తెచ్చిడమ్మా. మీకు ఎవరికైనా కుర్ర మీ కుర్రోళ్ళు నాయకులు తెలిసే అవసరం అసలు నాయుడు గారు. మరి మీ నాయకులకే తెలియకపోతే ప్రజలకి ఏం తెలుస్తుంది? అప్పు బ్రాందీ షాపుడు ఎవడన్నా అప్పు తెచ్చాడమ్మా? ఎంతమ్మా, ఎంత తెచ్చారా?
8,300 కోట్లు అప్పు తెచ్చింది. వడ్డీ అని తెలుసా? 9.8% వడ్డీ. ఎన్నాళ్ళు తెచ్చేసి మనకు అప్పు తెస్తాం, సంవత్సరానికి 2 సంవత్సరాలు తెస్తాం. ఈ బ్రాంతి షాప్ వడ్డీ ఎంత తెలుసా? 25 సంవత్సరాలు తెచ్చింది. 25 సంవత్సరాలకు అప్పు తెచ్చేయండి. ఈ దిక్కుమాల కొడుకు 50 రోజుల్లో జైలుకి పోతాడు. పోతాడు కదా, 50 రోజులు జైలుకి పోతాడు. మరి అప్పు ఎవడు తీస్తాడు? చంద్రబాబు తీస్తాడు వచ్చి, బాస్ తీరుతాడా, పవన్ కళ్యాణ్ గారు తీరుతాడా? 200 యూనిట్లు ఫ్రీ అని చెప్పాడు ఆ రోజుని. ఈవేళ ఈ 5 సంవత్సరాలు 8 సార్లు కరెంటు బిల్లు పెంచాడు. మీ ఇంట్లో చెత్త తుడుస్తారు కదమ్మా, చెత్త తుడుస్తారు కదా, చెత్త మీద చెత్త రా కొడుకుడు. మీరు ఇంట్లో మీరు తుడుస్తారు ఆడలు వదిలేసి ఆ చెత్త రోడ్డు మీద వేస్తాం మనం కూర చేసుకోవడమే. ఆ చెత్తకి పన్నేసాడు వాడు. ఇదమ్మా పత్తే. మీరు ఇంకోటి అనుకున్నారు, ఇక్కడ వాస్తవం ఎవరైనా అడగండి, ఏ ఆఫీసుని అడగండి.
మాట్లాడకండి అమ్మా.
నేను 30 లక్షల ఇల్లు కట్టే చెప్తాడు ఎక్కడ ప్రతి స్టేజ్ మీద. నేను మేసం మేలే చెప్తాను రా, రేపు అనకాపల్లి వస్తాడు, రేపు నన్ను పిలు వస్తాను, ఇద్దరు ఒకే స్టేజ్ మాట్లాడదాం. 30 లక్షల ఇల్లు ఎక్కడ కట్టాలో చెప్తే ఉరేసుకుంటాను, ఉరేసుకుంటాను నేను. ఆడు కట్టిన 7 లక్షల ఇల్లు 30 లక్షలు ఇచ్చాడు, 30 లక్షలు ఇచ్చాడు. నత్తినా కొడుకు, నత్తినా కొడుకు మాట్లాడకూడదు అక్కడికి. నేను ఒకసారి వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడుతూ అంటే ఆఫీసర్ పడి ఉండిపోయారు. ఏం మాట్లాడతాడు, ఏంటి మాట్లాడతాడు, ఏంటి మాట్లాడండి. ఆడికి ఇంగ్లీష్ నోరు తిరగదు, నత్తినా కొడుకు. ప్రెస్ మీరు ఏమనుకోకండి, ఇప్పుడే కాబడితే సార్ రాజమహేంద్రవరం అనమనండి, రాజమండ్రిని రాజమహేంద్రవరం అంటారు పూర్వం. ఆ మాట మనం నేను రాజకీయ మానేసి బేసిక్ సబ్జెక్ట్ తీసుకో. ఇటువంటి ముఖ్యమంత్రి మనకి చాండాలం. ఒకసారి అర్థం చేసుకోవాల్సిన ఇసుక అమ్మేసుకోవడం, ఇసుక అమ్మేసుకోవడమే, మట్టి అమ్మేసుకోవడమే. కనపడ ఎక్కడ రోడ్లు వేసాడా, ఎక్కడ బొక్కలు కప్పాడా, ఏం చేశాడండి? చెరువులు తవ్వాడా? మన టైంలో నీరు చెట్టు కింద ఎన్ని చెరువులు తవ్వామండి, ఎన్ని చెరువులు సిమెంట్ లైనింగ్ చేసామండి, చెక్ డ్యామ్ ఎన్ని కట్టామండి. మేము ఆకాయపల్లి దారిలో లైనింగ్ కూడా చేయించాను. ఇన్ని చేసినా సరే ఏదో చీప్గా మాట్లాడితే ఇలా అంటాడు, ఏంటి నువ్వు ఇచ్చేది? ఒక 10 రూపాయలు వేస్తున్నావు, 1000 రూపాయలు చెప్తున్నావు. అమ్మ మేము వచ్చి చెప్పాలి, ఆడవాళ్ళు కూడా మొగలకి అర్థం కాదు చెప్తాను. మేము తాగే మందు అమ్ముతారు షాపుల్లో ఎంత అనుకున్నారు మీరు? ఇక్కడ ఎవరో చెప్పండి, నిప్పు ఎంత అట్లా ఏమనుకోలే.
240 అంటే ఆయన ఇప్పుడు అది వద్దులే. ఇప్పుడు ఎంత అడుగుతున్నా, నీకు అలవాటు ఉందా? అలవాటు లేకపోతే నీకు ఎలా తెలిసిందే? అలవాటు ఉందా చెప్పాను. నాకు తెలిసే నేను ఎంక్వైరీ చేశాను, 240 మీరు కొంటున్నది. 230, 200 రకాలు ఉంటారు. నాకు తెలిసింది అడిగింది ఏంటంటే 240. అమ్మా, ఆ మందు తయారు చేయడానికి ఎంత అవుతుంది సార్? 20 రూపాయలు. సీసాతో కలిపి 20 రూపాయలు అవుతుంది మందు తయారు చేయడానికి. 20 రూపాయలు మందు మీతో తాగించి 240 దిగుతున్నారు నా కొడుకులు. ఇది తప్పు కాదమ్మా. ఇది నేను అడిగితే నా మీద కేసు పెట్టాడు. ఇది అడిగాడని చెప్పి నా మీద కేసు పెట్టాడు. 16 కేసులు పెట్టాడు. నాన్న ఎన్ని కేసులు పెట్టుకో, ఏం పీకలా రావాలి నాన్న. 16 కేసులు పెట్టాడు. దానికి బాధపడినా కేసుకు భయపడి లెక్కలేదు. మా ఇంటి మీద అర్ధరాత్రి నుంచి ఇంటి మీద దాడి చేశారు మొన్న. పోలీసులు గోడ దూకి ఆడుకుని అరెస్ట్ చేశారు నన్ను. తీసుకెళ్ళా పెట్టుకో, నాకు పెట్టుకో, జైల్లో పెడతావు, అంతకని ఏం చేస్తావు? లేకపోతే పాపపోతావు, జైల్లో పెట్టి కొడతావు, లేక చంపేస్తావు, అంతే కదా ఇంకా చేసింది. ఆఖరి ఎందుకు బాధపడాలంటే ఒక కేసు పెట్టిన ఒక రేప్ కేసు. ఈ వయసులో నేను రేప్ చేయగలను బాబు? ఏంటి ఇంతకాలం అది? ఇటువంటి పని చేస్తుంటే మనం ఎందుకు భయపడాలన్నా నేను. ఇవన్నీ కూడా అబద్ధాలు. ఏదో నన్ను అయ్యన్నపాత్రుడు ఇది చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు చెప్పడం కాదు. ఎమ్మెల్యే కదా ధర్మం అది. నాకు మంత్రి వచ్చింది. మంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు గారు నాకు మంత్రి ఇచ్చారు, ఆర్అండ్బి మంత్రి, పంచాయతీ మంత్రి. ఆ మంత్రి దగ్గర డబ్బులు ఉంటాయి, గవర్నమెంట్ డబ్బులు. నాకు స్వార్థం ఉంటుంది, నర్సీపట్నం అంటే స్వార్థం ఉండదా? అదే మిగతా గ్రామాలకు తగ్గించి, మిగతా నియోజకవర్గం తగ్గించి మన నియోజకవర్గం ఎక్కువ తీసుకొచ్చాను. దాంట్లో కొన్ని పనులు చేసాం. ఈవేళ నా ఉద్దేశం ఏంటంటే అయ్యన్నపాత్రుడు ఎన్నాళ్ళు అవుతామని నన్ను మన 10 కలకల బతుకుతామా? ఇప్పుడు కూడా చచ్చిపోతాం కదా. చచ్చిపోయిన తర్వాత అయ్యన్నపాత్రుడు వాళ్ళ పని జరిగింది అని చెప్పుకోవాలని కోరుకుంటాం కదా. నేను ఆ స్వార్థం కదా ఉండదా? మంచి అది జరిగిందండి ఉందమ్మా. ఏంటి అదే మరి అదే ఇంతమంది దాంట్లో పాడు చేస్తావు, అక్కడ వాడు చేస్తావు, తప్పు కదా. అభిమానంతో మాట్లాడతాడు, డిస్టర్బెన్స్. ఇంతమంది ఆడవాళ్ళు ఎందుకు ఆ పని మానుకొని కూర్చున్నారు? డిస్టర్బెన్స్ చేయకూడదు కదా.
మేము లేకపోయినా, బతికి లేకపోయినా, చచ్చిపోయినా సరే చెప్పుకునేటువంటి పరిస్థితి లచ్చాపతి గారు ఉన్నారు. మీ అందరికీ తెలిసి, కుర్రోళ్ళు తెలియపోతుంది. లచ్చాపతి గారు చనిపోయి ఎప్పుడైంది? 42 సంవత్సరాలు అయింది. ఆయన చనిపోయిన తర్వాత నేను ఎమ్మెల్యే అయ్యాను. ఇప్పటికీ లచ్చాపతి గురించి చెప్పుకుంటాం. ఎందుకు చెప్పుకుంటాం? వాళ్ళు చేసిన పనుల గురించి. ఇవాళ పాలిటెక్నిక్ కాలేజీలో, నర్సీపట్నం పాలిటెక్నిక్ కాలేజీ వస్తే ఎన్టీ రామారావు గారు ఇచ్చారు. భూమి లేదు, ఎక్కడ కట్టాలో అర్థం కాలేదు. లచ్చాపతి గారు భూమి ఇచ్చారు, ఊరికి ఫ్రీగా ఇచ్చారు. మరి ఆ భూమి కానీ మీద ఉంటే లచ్చాపతి కుటుంబానికి సుమారు 50 కోట్లు, 50 కోట్లు ఆ రోజు ఉట్టినే ఇచ్చారు భూమిని. ఇలాంటి మంచి పనులు చేశారు కాబట్టి చెప్పుకున్నాం. అదేవిధంగా నేను కూడా మీకు అందరికీ మనం చేస్తాను. ఆ ఇన్నాళ్ళు కూడా నాకు చేతన సాయం చేశాను. నేను చెప్పాల్సింది మా ప్రెసిడెంట్ గారు చెప్పారు. ఇవాళ నర్సీపట్నం నుంచి తాళ్లపాలెం వరకు వేసిన రోడ్డు ఎంత అనుకున్నారు మీరు? 33 కోట్లు. ఆ రోజు నేను చేశాను. కాదంటారా ఎవరన్నా వైఎస్ఆర్సీపీ నాయకులు కాదని చెప్పండి. 30 కోట్లు నర్సీపట్నం బొడ్డుపల్లి జంక్షన్ నుంచి తాళ్లపాలెం జంక్షన్ వరకు 33 కోట్లు వేసి బ్రహ్మాండంగా మళ్ళీ గ్రామ గ్రామాలు సిమెంట్ రోడ్లు వేసి, ఆర్అండ్బి రోడ్లు సిమెంట్ రోడ్లు వేశారు. చేస్తే మొన్న తాళ్లపాలెం సంత దగ్గర బొక్కలు పడిపోయాయి. ఆ బొక్కలు కూడా కప్పలేకపోయాడు ఎమ్మెల్యే. నేను అడిగేవాడిని ఆర్అండ్బి వాళ్ళని, ఒరే ఇంత మంచి రోడ్డు వేసారు కదా, అక్కడ చిన్న బొక్కలు పడిపోయింది కదా, చాలా ఇబ్బందిగా ఉంది ఆ తాళ్లపాలెం సంత అంటే డబ్బులు లేవు సార్ అంటారు. ఆఖరికి వాస్తవం కూడా చెప్పాలా, ఆ బొక్కలు ఎవరికి చేస్తే మొన్న ఈ ఫ్యాక్టరీ వాళ్ళు ఉన్నాడు కదా, సూరపరాజు అని ఒకడు ఉన్నాడు, కాంట్రాక్టర్. ఆడికి ఒక రోజు విశాఖపట్నం కనపడ్డాడు నాకు. ఒరే రోజు రోడ్డు తిరుగుతారా, ఫ్యాక్టరీ కట్టుకున్నారు నా కొడుకులారా, ఆ బొక్కలు కప్పలేరా అని అడిగాను. అప్పుడు వాళ్ళు వచ్చి బొక్కలు కప్పారు, గవర్నమెంట్ కాదు, సూరపరాజు గారు వచ్చి బొక్కలు కప్పారు. ఇదండి పరిపాలన. ఇవన్నీ కూడా ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.